హాయ్ అండి, నేను మీ doctor Ravikanth Kongara, your family doctor. So ఈరోజు మనం టా మాట్లాడుకుపోయే టాపిక్ డెంగీ జ్వరం గురించి. ఆల్మోస్ట్ ఇది మూడో వీడియో అనమాట. సో మనం లక్షణాలు చూసాము, ఎలా వస్తుందనేది చూసాము ప్రీవియస్ వీడియోలో, డయాగ్నోస్ ఎలా చేయాలి, ఏం టెస్టులు చేయాలి, ఇవన్నీ కూడా చర్చించుకున్నాము. ఇప్పుడు మనం మాట్లాడేది ప్రివెన్షన్ అండ్ ట్రీట్మెంట్. ట్రీట్మెంట్ ఏమి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనే దాని గురించి మాట్లాడదాం. ప్రివెన్షన్, రాకుండా చేయాలి అంటే ఏంటి? ఇప్పుడు it is a virus. ఈ వైరస్ ఉంటే దీనికి వ్యాక్సిన్ కనుక్కోలేదేంటి, ఇప్పటివరకు లేదేంటి అని చాలామంది అంటారు. సో యాక్చువల్గా పోలియోకి వ్యాక్సిన్ ఉంది. సో పోలియో వైరస్ అనేది ఇరాడికేట్ అయిపోయింది. అంటే చాలా వరకు మనం పోలియో కేసులు అనేది రాకుండా చేసేసుకున్నాం ప్రపంచం మొత్తం మీద ఆల్మోస్ట్. సో పోలియో ఇరాడికేటెడ్, అలా చాలా జబ్బుల్ని ఇరాడికేట్ చేసాం. కానీ డెంగీని మాత్రం ఇరాడికేట్ చేయలేకపోతున్నాం, ఎందుకంటే వ్యాక్సిన్ కనిపెట్టలేకపోయారు ఇప్పటివరకు కూడా సైంటిస్టులు. సో అది కనిపెట్టుంటే చాలా మానవాళికి చాలా మంచి జరుగుండేది. కొన్ని జబ్బులు ఉన్నాయి ఇంకా వాటికి వాటికి వ్యాక్సిన్లు వస్తే అద్భుతంగా ఉంటుంది. ఎయిడ్స్కి ఒకటి, డెంగీ జ్వరంకి ఒకటి, చికెన్ గున్యాకి ఒకటి కనిపెడితే వాళ్ళకి వెంటనే నోబెల్ ప్రైజ్ ఇచ్చేయాలి యాక్చువల్గా. సో ఎవరన్నా కనిపెడితే ఇంకా అంతకన్నా మానవాళికి చేయగలిగిన గొప్ప సేవ అంటూ ఇంకేం ఉండదు, అలాంటి వ్యాక్సిన్ కనిపెడితే చాలు. కాబట్టి దీనికి ఒక వ్యాక్సిన్ అనేది ఏం లేదు. కాబట్టి నేను లాస్ట్ వీడియోలో చెప్పినట్టు ఈ డెంగీ జ్వరం రాకుండా ఉండాలంటే మస్కిటో పెరగకుండా చూసుకోండి. చాలా సింపుల్. మీరు మురికి మురికి కాలువని తీసేయలేరు, మీ ఇంటి ముందున్న డ్రైనేజ్ సిస్టమ్ని తీసేయలేరు, ఓపెన్ డ్రైన్ని తీసేయలేరు. కానీ దాంట్లో డెంగీ జ్వరం వచ్చే దోమ పెరగదు. దానికి కూడా ఆ మురుగునీరు అంటే నచ్చదు. ఆ మురుగునీరు అంటే నచ్చే దోమలు వేరే ఉన్నాయి. అవి అనాఫిలస్ అండ్ క్యూలెక్స్. అవి మలేరియా జబ్బును కాజ్ చేస్తాయి, వేరే జబ్బులు కాజ్ చేస్తాయి. కానీ ఈ డెంగీ జ్వరం మాత్రం ఫ్రెష్ వాటర్లో మాత్రమే పెరుగుతుంది, ఎక్కువ దూరం ఎగరలేదు. కాబట్టి వంద మీటర్లే, మీరు ఎక్కడ ఏ ఇంట్లో అయితే పడుకుంటున్నారో దాని చుట్టూ వంద మీటర్లో ఎక్కడ ఫ్రెష్ వాటర్ లేకుండా అందరూ కలెక్టివ్గా, ఇప్పుడు మీ ఇంట్లో ఉండదు, పక్కింట్లో వాళ్ళు రెండు నెలలు ఇంటికి వెళ్ళిపోతారు, గిన్నెలు ఏదన్నా వాళ్ళు బాల్కనీలో పెట్టారనుకోండి, ఆ బాల్కనీలో వర్షం పడి దాంట్లో నీళ్లు చేరినాయి అనుకోండి, దాంట్లో పుష్కలంగా డెంగీ జ్వరాలు పెరుగుతూ ఉంటాయి. మీ పక్కింటి బాల్కనీలోనే ఉండొచ్చు, అవి వచ్చి మిమ్మల్ని కుట్టినా కానీ నోబడీస్ ఇమ్యూన్. చెప్పాను కదా, ఒక డాక్టర్, వెరీ ఫేమస్ డాక్టర్ వాళ్ళ కూతురు చనిపోయారు. డాక్టర్ చదువుతున్న అమ్మాయి, చేతికొచ్చిన అమ్మాయి, టాప్ నెఫ్రాలజిస్ట్ చనిపోయారు. నేను ఎగ్జాంపుల్స్ ఇవి చెప్పాను కదా. ఇంకా మన కళ్ళ ముందు రోజు మన హాస్పిటల్లో గత ఐదేళ్ళు పదేళ్ళు చూసిన మరణాలు చూస్తుంటే ఐసీయూలో, ఇంకా ఇప్పుడు మన దగ్గర ఫీవర్ స్పెషలిస్టులు ఉన్నారు, మాధవి గారని తులసిరామ్ గారని. వాళ్ళ ఎక్స్పీరియన్స్ పదిహేను ఏళ్లలో వాళ్ళు చూ వాళ్ళు ఫీవర్కి బాగా చూస్తారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్లో చెప్పినవన్నీ చూస్తుంటే ఇంకా మనకి రక్త కన్నీరే. కాబట్టి ఇంత సింపుల్ జబ్బుని Prevent చేసుకోవచ్చు. అది ఎలాగో మనం తెలుసుకున్నాం కదా. వంద మీటర్ల చుట్టుపక్కల ఫ్రెష్ వాటర్ స్టాగ్నెంట్గా ఉండకుండా చూసుకోండి చాలు, మీకు డెంగ్యూ అనేది రాదు. So that is the simplest solution. And దీనికి ఎలాగ వ్యాక్సిన్ లేదు. తర్వాత ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ కోసం వచ్చేస్తే కనుక ఏ ఏమేమి మందులు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఎలా ట్రీట్ చేయాలి. దీంట్లో అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటేనండి, ఒక్కోసారి ప్లేట్లెట్ కౌంట్స్ ఒక్కటే చంపేది మనిషిని. కొంతమందికి పదివేలు ఉంటుంది, ఎనిమిది వేలు ఉంటుంది, మనిషి బతికే ఉంటారు, ఏమవ్వదు. ఎనిమిది వేలు ఎనిమిది వేలు ఏడు వేలు ఉండి సడన్గా మళ్ళీ మూడు రోజుల తర్వాత పెరుగుతుంది అనమాట. పెరిగి మంచిగా వెళ్ళిపోతారు. పేషెంట్ చూడటానికి నార్మల్గా ఉంటారు, నవ్వుతూ తిరుగుతూ ఉంటారు, పెద్ద కంప్లైంట్ ఏమి ఉండదు. ప్లేట్లెట్ ఒక్కటే పడి ఉంటుంది. అదే పేషెంట్కి వేరేది ఏదైనా కలిసి ఉందనుకోండి, అదే పేషెంట్కి బీపీ ఉందనుకోండి, హై బ్లడ్ ప్రెషర్ ఉందనుకోండి, మామూలుగా హై బ్లడ్ ప్రెషర్ ఉంటే మామూలుగా రెండు వందలు బీపీ వెళ్తే బ్రెయిన్లో రక్తనాళాలు చిట్లి కొంతమందికి పక్షవాతం వస్తుంది. అలాగే ప్లేట్లెట్ కౌంట్ తక్కువ ఉన్నప్పుడు కొద్దిగా బీపీకే నూట అరవైకే రక్తనాళాలు చిట్లొచ్చు. కాబట్టి హై బీపీ ఉన్న పేషెంట్ బీపీ ట్యాబ్లెట్లు మర్చిపోయారనుకోండి, ప్లేట్లెట్ తక్కువ ఉన్న టైంలోనే బీపీ ట్యాబ్లెట్ మర్చిపోయారనుకోండి, ఫినిష్. కాబట్టి మరి అతిగా టెన్షన్ పడిపోయి ఎక్కువ బీపీ తెచ్చుకోకండి, ఏమవదు. Ninety nine point nine percent ఏమవదు. నేను చెప్పిన జాగ్రత్తలన్నీ డెంగీ మీద ఐదు వీడియోలు చక్కగా చూడండి, మీరు చాలా వరకు ninety nine point nine nine percent సేఫ్గా ఉండొచ్చు. అండ్ హైడ్రేషన్, ఇప్పుడు చాలామంది జ్వరం వచ్చి ఉంటుంది. జ్వరం వచ్చిన తర్వాత వాళ్ళకి తినబుద్ధి కాని ఫీలింగ్ ఉంటుంది, నాషియా అండ్ వామిటింగ్, వామిటింగ్ ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళు తాగలేరు. ఆల్రెడీ హై గ్రేడ్ ఫీవర్, నూట నాలుగు జ్వరం, బయట వేడిగా ఉంటుంది, చెమటలో మొత్తం బాడీలో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోతుంటుంది. Dengue haemorrhagic fever, dengue shock సిండ్రోమ్లో ఏమవుతుంది, రక్తం ఐదు లీటర్లు ఉంటుంది అనుకోండి డెబ్బై కేజీల మనిషికి, రక్తనాళాల లోపల గోడలో చిల్లులు చిల్లులు పడిపోయి ఏది మన జల్లెల్లాగా పడిపోతే రక్తంలో ఉన్న ప్లాస్మా అంతా లీకేజ్ అయిపోతుంది. సో వాళ్ళకి బీపీ పడిపోతూ ఉంటుంది. సో వాళ్ళు ఎక్కువ వాటర్ తాగాలి, వాటర్ తాగలేరు. అట్లీస్ట్ ఏం చేయాలి, ఎండకి వెళ్ళకూడదు, ఏసీలో కూర్చుని ఉండాలి. ఏసీలో కూర్చుని ఉంటే ఏమవుద్ది, కొంచెం వాటర్ తక్కువ తాగినా వాళ్ళకి వేస్టేజ్ వెళ్ళదు బయటికి. ఇప్పుడు ఎండాకాలం బయటికి వెళ్ళామనుకోండి, మనం నాలుగు లీటర్ నీళ్ళు తాగినా యూరిన్ రోజంతా కలిపి అర లీటర్ కూడా రాదు. సో కాబట్టి అంటే అంత ఆవిరైపోతుంటుంది, నాలుగు లీటర్లు తాగితే మూడున్నర లీటర్లు ఆవిరైపోతుంది. అలాగే ఆల్రెడీ డెంగీ వల్ల మనకి అది ప్లాస్మా అంతా వెళ్ళిపోతుంది. అట్ the same time బ్లడ్లో ఉండకుండా బాడీలోకి లీకేజ్ అయిపోతుంది, దానివల్ల బీపీ పడిపోతుంది. ఆల్రెడీ నాషియా ఉంది, వాళ్ళు తాగలేరు, తినలేరు, దానివల్ల వాటర్ సరిగ్గా తీసుకోకపోవటం వల్ల బీపీ ఇంకొంచెం డౌన్ అవుతుంది. దానికి తోడు ఎండలో తిరిగారు అనుకోండి, ఇంకా పర్ఫెక్ట్ కాంబినేషన్. నూట నాలుగు జ్వరం వచ్చి ఒకసారి ఒళ్ళంతా చెమటలు పట్టేస్తాయి. చెమటలు పట్టి ఉన్నప్పుడు వాళ్ళు this is a deadly combination అండి. సో ఇవన్నీ సింపుల్ థింగ్స్. అసలు హైడ్రేషన్ పోకుండా ఇప్పటికప్పుడు ఎంత తాగగలిగితే అంత వాటర్ తాగటం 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 తాగలేకపోయారు అనుకోండి, వెంటనే సెలైన్ పెట్టించుకోండి. సెలైన్ ఉంది ఇంటి దగ్గర ఎవరో ఒకళ్ళన్నా పెడతారుగా, మనకి దానివల్ల నష్టం లేదుగా. ఒక సెలైన్ ఓ లీటర్ సెలైన్ స్పీడ్గా ఎక్కించుకుని వెళ్ళండి. సో ఒక్కోసారి మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, వాడు కరీంనగర్లో కృష్ణ చైతన్య అని వాడు ఫిజిషియన్ అనమాట, ఎండి జనరల్ మెడిసిన్ చేశాడు. వాడు ఫీవర్ సీజన్లో లాస్ట్ టైము డెంగీ కాకుండా చికెన్ గునియా ఉతికి ఉతికి ఆరేసింది జనాల్ని. అందరూ మా ఫ్రెండ్స్, డాక్టర్స్, వాళ్ళ అమ్మ నాన్నలు అందరూ ఇట్లా కుంటుకుంటా కుంటుకుంటా కుంటుకుంటూ కుంటుకుంటూ నడుచుకుంటూ వచ్చేవాళ్ళంట. ఏది వాళ్ళ క్లినిక్కి రోజు చూపించుకోవడానికి, మన దగ్గరైనా అంతే. సో అంటే వాళ్ళు చైర్లోంచి కూర్చుని లేవటానికే చికెన్ గునియాలో జాయింట్లన్నీ పట్టేస్తాయి కదా, ఆ విపరీతమైన నొప్పిలో కూర్చుని లేచి వెళ్ళటానికి వాళ్ళకి ఐదు పది నిమిషాలు పడుతుంది నెక్స్ట్ పేషెంట్ పిలవటానికి కూడా. సో అలా కొంతమంది ఇలాగే ఎండాకాలం, డిహైడ్రేషన్, తాగలేకపోవటం, ఇవన్నీ ఫీవర్, హై గ్రేడ్ ఫీవర్, ఇవన్నీ కలిసి వచ్చి టక్కున ఇంకా ఒక రెండు మూడు రోజుల నుంచి నెగ్లిజెన్స్ అయ్యి బీపీ డౌన్ అయ్యి ఈ డాక్టర్ దగ్గర వెయిటింగ్ టైంలో నిలబడి టక్కున పడిపోతారు. పడిపోయి కొంతమంది ఒకళ్ళు చనిపోయారంట. అంటే చూడండి మీరు అంత లెవెల్ వరకు వాళ్ళు అప్పటి వరకు బాగానే ఉన్నారు, పడుకుని ఉంటే బాగానే ఉంటారు, మళ్ళీ అనవసరంగా నడిపించకూడదు వాళ్ళు. హాస్పిటల్లో జాయిన్ చేసే వరకు మరీ టాక్సిక్గా ఉన్న వాళ్ళని వాళ్ళని చూస్తే అర్థమైపోతుంటుంది మనకి కొంచెం వీక్గా ఉన్నారని. అలా తెలివిగా మనం ఏసీ ఏసీ రూమ్లో ఉంచటం, డిహైడ్రేట్ అవ్వకుండా చూడటం, చక్కగా ఎక్కువ వాటర్ తాగిస్తూ ఉండటం. తర్వాత ఇంకా అవి కూడా చేయలేకపోయాం అనుకోండి, యూరిన్ ఎంత వస్తుంది అనేది ఒక కంట కనిపెట్టి, అవును ఇది నిన్న వెళ్ళాడు యూరిన్కి ఇప్పటిదాకా వెళ్ళలేదు అసలు అంటే ఏంటి డేంజర్ కదా, ఒక లీటర్ సెలైన్ పెట్టించామనుకోండి, అర లీటర్ లీటర్ పెట్టించామనుకోండి, అమ్మ కొంచెం యూరిన్ వచ్చింది సేఫ్ సైడ్. ఇవన్నీ సింపుల్ సింపుల్ మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళేసరికి తొంభై పాళ్ళు ట్రీట్మెంట్ అయిపోతుంది. ఎందుకని ప్రాణం పోదు, డిహైడ్రేషన్ లేదు, హైపోటెన్షన్ లేదు, సడన్ కొలాప్స్ అవటం అనేది చాలాసార్లు చూస్తుంటాం మనం పేషెంట్లు. సో ఎందుకంటే వాళ్ళకి తెలియదు వాళ్ళంత సీరియస్గా ఉన్నారని. డాక్టర్లకి ఒక పేషెంట్ బయటకు వచ్చారు, వాళ్ళకి ఏం జబ్బు ఉంది, ఎంత సీరియస్గా ఉంది, నడుచుకుంటూ వచ్చి టపక్కున కొలాప్స్ అవుతారు. సో అవి మన మన దగ్గరకు వచ్చి కూర్చుంటే కదా మనం బీపీ చూసి అది చూస్తే కదా తెలిసేది. సో అదొకటి. తర్వాత ఇంకా ట్రీట్మెంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటంటే, ఎలాగ జ్వరం వచ్చినప్పుడు పారాసెటమాల్ అవి ఇస్తాము. ఐబుప్రూఫిన్ అనే ట్యాబ్లెట్ వాడకూడదు, ఆస్పిరిన్ అనే ట్యాబ్లెట్ వాడకూడదు. ఆస్పిరిన్ వాడితే ఏమవుతుంది, ఇప్పుడు ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్, హార్ట్ అటాక్ పక్షవాతం ఉన్న పేషెంట్లు ఆస్పిరిన్, క్లోపిడోగ్రిల్ వాడతారు, అవి యాంటీ platelets. డెంగ్యూలో ఆల్రెడీ ప్లేట్లెట్ డౌన్ ఉన్నప్పుడు ఈ యాంటీ ప్లేట్లెట్ డ్రగ్ తీసుకుంటే ఆల్రెడీ ప్లేట్లెట్లే తక్కువ ఉన్నాయి, ఇవి మిగిలిన ప్లేట్లెట్లు కూడా చంపేస్తే వాళ్ళకి విపరీతమైన రక్తస్రావం అయ్యే అవకాశం ఉంటుంది. ఇమ్మీడియట్గా వాళ్ళు వాడే ఆస్పిరిన్ ఆపేసేయాలి, వాళ్ళు వాడే క్లోపిడోగ్రిల్ ఆపేసేయాలి. ఆపేస్తే వాళ్ళకి ఇంకా అది ఆపక కూడా ప్రాణహాని వచ్చిన వాళ్ళు ఉంటారు. ఎందుకు వాళ్ళకి తెలియదు కదా, డెంగ్యూ అని కానీ platelets తక్కువ ఉన్నాయని కానీ టెస్టులు చేస్తే కానీ తెలియదు కదా. అప్పటి వరకు ఆ ట్యాబ్లెట్లు వేసుకుంటూనే ఉంటారు. ఆల్రెడీ ప్లేట్లెట్ తక్కువ ఉంటే యాంటీ ప్లేట్లెట్ వాడుతుంటారు. ఇలాంటివన్నీ చిన్న చిన్నవేనండి మనం చూసుకోవాల్సింది. ఓ గొప్ప గొప్ప థింగ్స్ ఉండవు దీంట్లో, సింపుల్ థింగ్సే ఉంటాయి, వాటిని గొప్పగా చూసుకోవాలి మనం. తర్వాత ప్లేట్లెట్లు ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవటం, హెమటోక్రిట్ ఎంత ఉందనేది చెక్ చేసుకోవటం. ఈ ప్లేట్లెట్ కౌంట్ ఇరవై వేలు తగ్గితే మాత్రం అసలు హాస్పిటల్లో మాత్రమే ఉండాలి, బయట ఉండకూడదు. సైన్స్ ఆఫ్ బ్లీడింగ్ ఎక్కడైనా ముక్కులోంచి కానీ, నోట్లోంచి కానీ, చిగుళ్ళలోంచి కానీ, యూరిన్లో కానీ, మోషన్లో కానీ ఎక్కడ బ్లీడింగ్ అయిందన్నా ఇమ్మీడియట్గా అడ్మిట్ అయ్యి ఉండాలి. ప్లేట్లెట్ కౌంట్ యాభై వేలు ఉన్నా డెబ్బై వేలు ఉన్నా యాక్చువల్గా లక్షన్నర పైన ఉండాలి, లక్షన్నర నుంచి నాలుగున్నర లక్షలు ఉండాలి. లక్షకి తగ్గినా కానీ వెంటనే అడ్మిట్ అవటం బెటర్. అండ్ కన్సిస్టెంట్ వాంతులు అవుతుంటాయి కొంతమందికి, కడుపు నొప్పి ఉంటుంది, అలాంటి వాళ్ళు కూడా తినలేరు కాబట్టి ఖచ్చితంగా అడ్మిట్ అయ్యి సెలైన్ పెట్టించుకోవాలి. సో కళ్ళు తిరుగుతూ ఉంటాయి, కళ్ళు తిరుగుతూ ఉంటాయి అంటే ఏంటి దాని అర్థం? బీపీ డౌన్ అవుతున్నట్టు, టక్కున పడిపోయి చచ్చిపోతారు ఒక్కోసారి ఆ టైంకి. ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న థింగ్స్ అండి ప్రాణం పోవటానికి. ఆ టైంలో ఇవి ఉన్నవి అనేది మనకి తెలియదు. ఇవన్నీ కనుక మనం తెలివిగా తె తెలుసుకుంటే కనుక మనం ఎన్నో ప్రాణాలు కాపాడవచ్చు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఏదో క్యాన్సర్ పేషెంట్లో, ఏదో ఫైనల్ స్టేజ్ క్యాన్సర్ పేషెంట్స్, లేకపోతే చాలా పెద్ద పెద్ద జబ్బులు ఉన్నోళ్ళు కాదు. ఒక్కసారి ఆ జ్వరం తగ్గిపోయి వారం అయిందంటే మళ్ళీ మామూలు మనుషులు అయిపోతారు. ఇదంతా యంగ్స్టర్స్ ఉంటారు. ఈ యంగ్స్టర్స్ అంటే ముప్పై ఏళ్ళోళ్ళు, నలభై ఏళ్ళోళ్ళు సడన్గా ఇలాంటి దానికి చనిపోయారనుకోండి, సొసైటీకి చాలా అన్యాయం జరిగిపోతుంటుంది, వాళ్ళ ఫ్యామిలీకి కూడా, వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా అన్యాయం అయిపోయే అవకాశం ఉంటుంది. So let us spread this information. And ఈ సీజన్లో ఎవరు చనిపోకూడదు అసలు ఈ డెంగీతో కానీ, ఈ విష జ్వరాలతో కానీ, చికెన్ గున్యాతో కానీ. చూద్దాం. Thank you very much.